ఇరువురు రైతులు శాలువాతో సన్మానిస్తున్నారు.
పైకి పో, పైకి పో. పోబ్బా నువ్వు.
ఏంలే పోనీ పని కానీ దెబ్బకన్నా.
ఎక్క ఎక్క.
కానీ మరి
పైకి పైకి.
చెప్పులు ఇడుసు, చెప్పులు ఇడుసు, చెప్పులు ఇడుసు.
గౌడ ఇసుక.
ఫస్ట్ ప్రైజ్ యాభై వేల రూపాయలు ఇస్తున్నారు వాళ్ళు. రైట్. మీ మామ సూర్య పాశపల్లి.
ఏమో
సూర్యను కనపడుతున్నాడా? ఏం చేస్తుందా?
యాభై.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
నీడ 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 నీడ.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భవనశ్రీ గారు, ఖాదర్ ఖాన్ కొట్టాల, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఆ! కేక హా హా ఆ! ఆ!
బాగున్నావు? ఎప్పుడు వచ్చినావు?
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
చేయరా వద్దు వద్దు.
కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి గ్రామం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భావనాశ్రీ గారు కాదర్ ఖాన్ కొట్టాల కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా!
నా ఎందుకు బాగుందనా?
ఆహా!
మీరేం బా సంధికి రాకపోతుంది, మీరే ఆ సంధికి రాకపోతుంది, పొద్దుటూరికే రాలేదా మీరు? మీ ఇన్న కూడా రాకపోయా.
ఆడికి వస్తాను రాలేదు, ఇది రాకుండా
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రేపు పెడతారన్నా
ఏడా
సీనియర్
కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత పోటీలో ఉన్నాయా?
ఏమి సీనియర్
నా ఎవరి చెప్పు
ఈ పోయే సుబ్బాడి
పెడతారేమో బా, నాకు తెలియదు. మనం ఇప్పుడు మన మనకు తెలియదు కదా అన్నీ.
టైర్ ఏమైనా ఇస్తారా?
ఏదన్నా దానిలాగా దానిలాగా లేదనా?
చంద్రన్నాయి జరిగేదిలే
ఆహా
కేక హా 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 హా.
ఏటికి దిలే
తీలేనా?
ఇంకా టైం పడుతుందా?
ఆ, ఇంకా పది.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడో స్థానానికి
నా?
వస్తాడా ఆయన ఇంటికి?
కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
రాలే రాలే రాలే.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భావనా శ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఎన్ని తిప్పలు పడి లైవ్ తెచ్చే ఊరికి దంకం పోయి వీడియోలు పెట్టుకుంటారు. ఆ? ఏమిరా
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎవరు పెట్టుకుంటారా?
నాలుగో స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి గ్రామం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్న
ఎంత కష్టం పడుతున్నాం. సెల్లు హీట్ అయితే నీళ్లు పోసుకొని తుడుచుకోవడం కానీ.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భావనాశ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఆ!
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భావనాశ్రీ గారు కాదర్ఖాన్ కొట్టాల కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సుబ్బయ్య ఆ! ఆహా, ఆహా, ఆ! ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి గ్రామం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సీనియర్ మూడవ తేదీ అన్న. సీనియర్ మూడో తేదీ మరి.
ఒకటో తేదీ రేపే.
మూడో తేదీ ఆడ ఈ అల్లాడపల్లి వెళ్తాను.
మూడో తేదీ లేదు.
ఎన్నో తేదీ ఆడ? ఎప్పుడు సీనియర్?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఒరేయ్ ఎన్న నన్ను చంపుతుందిరా.
ఆహా,
ఇళ్ళకి రా లేకపోతే.
భావన శ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఐదు నిమిషాలు.
ఇప్పుడు ఇటు పెట్టుకుని ఒక ఇద్దరికి వస్తుంది అట్ట. అదేనా?
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము నలభై సెకండ్లు మూడో స్థానానికి వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై మూడు అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. సమయం నాలుగు నిమిషాలు.
రేపు పొద్దున ఉందండి సీనియర్ పందెం, బూచేపల్లి బూచేపల్లి సీనియర్స్ విభాగం ఉందండి, తొండూరు మండలం.
ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్న?
సమయం మూడు నిమిషాలు.
కాళ్ళీరా.
రెండు నిమిషాలు. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాను. అన్నా మీది కేవలం ఇదే ఇప్పుడు ఇంత అధ్వానంగా ఇది బాలే వల్ల ఏదో చదువు ఇచ్చాడు కానీ సెంటర్ కోర్టులో అడ్డం కూర్చోడు బాగుంటుంది. ఏది పద్ధతి అది? ఒకటిసారి నడి కోర్టులోకి వచ్చా. ఒక్క నిమిషం.
స్టాండ్ కుడతావరా?
ఆడు వచ్చే ముళ్ళు
ముప్పై సెకండ్లు. ఇరవై, పది, ఐదు.
కొంచెం వచ్చింది. చాలు ఇంకా చాలు పో.
బాబు ట్రాక్టరా. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో జతగా పోటీకి వచ్చినాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భవనాశ్రీ గారు, ఖాదర్ ఖాన్ కొట్టాల, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి.